హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నాను. అదే మునగాకు పచ్చడి. మునగాకు వల్ల హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సినవి ఏంటియో చూసేద్దాం. ముందుగా ఫ్రెష్ మునగాకును తీసుకున్నాను సరిపోయేంత. ఆ తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయలను కూడా తీసుకున్నాను. అదేవిధంగా 2 టమాటాలు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. అదేవిధంగా ఒక పిరికెడు పల్లీలను కూడా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్, హాఫ్ టీ spoon వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. వీటితోనే మునగాకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఉత్తి మునగాకు పచ్చడి చేసుకుంటే కొంచెం వగరు వగరుగా ఉండి అంత బాగోదు. ఇలాంటి పప్పులు యాడ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. చట్నీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి ఇప్పుడు పూర్తిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో పూర్తిగా ఫ్రై అయిపోయాయి. వీటిని కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మునగాకును ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మునగాకును లో ఫ్లేమ్లో 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు దోరగా గోలనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు. మునగాకు పచ్చడిలో టమాటాలు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు గిన్నె వేసుకుంటేనే పచ్చడి అనేది పొడి పొడిగా కాకుండా పచ్చడిలాగా ఉంటుంది. లేదంటే ఓన్లీ మునగాకునే పచ్చడి చేస్తే టేస్టీగా ఉండదు, అంత వగరుగా ఉంటుంది. చూడండి, మునగాకు టమాటా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. ఆలోపు మనం మిక్సీ జార్లో వేసుకున్న ఈ మసాలాలని మిక్సీ పట్టేసుకుందాం. అందులో మిక్సీ పట్టిన తర్వాత ఒక 2 చింతపండు రెమ్మలను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే పుల్ల పుల్లగా పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు మరియు టమాటాలని ఈ మిశ్రమంలోకి వేసుకొని అంతా ఒకసారి పేస్ట్ చేసుకుందాం.
చూడండి, అంతా ఒకసారి గ్రైండ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీనిని మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం శనగపప్పును యాడ్ చేసుకుందాం. అదేవిధంగా కొంచెం మినపప్పును కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపును వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన మునగాకు పచ్చడిని ఈ పోపులో వేసుకొని పోపు అనేది పచ్చడకు పూర్తిగా పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మునగాకు పచ్చడి రెడీ అయినట్టే. ఈ పచ్చడి వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా పిల్లలకు కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe our channel. Thanks for watching.